నమస్కారం. ఈరోజు మనం ఒకరికొకరు మార్గదర్శకులుగా ఉండటం గురించి, అంటే మెంటరింగ్ అంటాం కదా, దాని గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
ఆహ్ నమస్కారం.
మన అనుభవాలు, జ్ఞానం తర్వాతి తరానికి ఎలా అందించగలం, నాయకత్వాన్ని ఎలా బదిలీ చెయ్యగలం.
అవును.
దీనికోసం డార్లీన్ జెస్క్ రాసిన the art of mentoring పుస్తకం ఉంది కదా, అందులో కొన్ని ముఖ్యమైన విషయాలు చూద్దాం.
ఆ అవును, ఆ పుస్తకం నిజంగా చాలా చాలా ఆచరణాత్మకంగా ఉంటుంది. రచయిత్రి తన సొంత అనుభవాల నుంచి కొన్ని ముఖ్యమైన విలువలను చెప్పారు.
అవును.
వాటిని మనం ఎలా నేర్చుకోవచ్చు, మంచి నాయకులుగా ఎలా ఎదగొచ్చు, ముఖ్యంగా యువతరాన్ని ఎలా ప్రోత్సహించవచ్చు, ఇవన్నీ చూద్దాం ఈరోజు.
అంటే ఇది కేవలం పుస్తకం గురించి చెప్పడమే కాదు, మన జీవితాలకు ఎలా ఉపయోగపడుతుందో చూడటం అన్నమాట.
కాడు కాదు, ఖచ్చితంగా. అందులోంచి మనకు కావలసిన ఆణిముత్యాలు ఏరుకోవడం లాంటిది.
అద్భుతం. సరే, మరి మొదలు పెడదామా?
తప్పకుండా.
మొదటిగా నన్ను బాగా ఆకట్టుకున్న విషయం ఎదుగుదలకు సమయమివ్వడం. అంటే ఏది వెంటనే జరగదు కదా.
నిజమే, అది చాలా ముఖ్యం. మార్గదర్శకత్వం అంటే అదో తోటపని లాంటిది అనుకోండి.
తోటపనా?
అవును, మొక్క పెరగాలంటే సమయం పడుతుంది కదా, ఓపిక కావాలి. పుస్తకంలో జెకర్యా ఎనిమిది వచనం గురించి చెప్పారు.
అవును.
అంటే వృద్ధులు ప్రశాంతంగా కూర్చుని కబుర్లు చెప్పుకోవడం, పిల్లలు ఆడుకోవడం అంటే ఏంటి? ఆ ఎదుగుదలకు, నేర్చుకోవడానికి ఒక సరైన వాతావరణం, సమయం కావాలి.
అంటే హడావిడి ఉండకూడదు.
అస్సలుండకూడదు. ఈ ప్రాసెస్లో కొన్ని ఇబ్బందులొస్తాయి. వాటిని గ్రోయింగ్ పెయిన్స్ అన్నారు పుస్తకంలో. అవి సహజం, వాటిని తట్టుకోవాలి.
గ్రోయింగ్ పెయిన్స్ అంటే పొరపాట్లు చేసినా కొంచెం తడబడినా ఓపిక పట్టాలంటారా?
ఖచ్చితంగా పట్టాలి. ముఖ్యంగా అనుభవాలను కథల్లా చెప్పడం చాలా ముఖ్యం. రచయిత్రి వాళ్ల తాతగారు, పాప్ అంటారాయన్ని.
అవును.
ఆయన తన విశ్వాస అనుభవాలు చెప్పి ఎలా స్ఫూర్తి నింపారో రాశారు. అంటే కేవలం ఇది చెయ్యి అని చెప్పడం కాదు,
ఎందుకు చేయాలో చెప్పాలి.
ని దేవుని పనులను తరువాతి తరానికి చెప్పాలి. అప్పుడే వాళ్లు బలంగా ఉంటారు.
అంటే ఉత్త సూత్రాలు చెప్తే సరిపోదు, దాని వెనుక ఉన్న అర్థం, అనుభవం కూడా చెప్పాలి. లేకపోతే ఏమవుతుంది?
మంచి ప్రశ్న. అక్కడే రచయిత్రి రైస్ ప్యాడీ సూత్రం గురించి చెప్పారు.
రైస్ ప్యాడీ సూత్రమా? అదెలా?
అంటే వరి పొలం అనుకోండి, మొదటి తరం చాలా కష్టపడి సాగు చేస్తారు. ఆ కష్టం విలువ, ఆ పనిలో టెక్నిక్స్ అవన్నీ తరువాతి తరానికి సరిగ్గా అందకపోతే
వాళ్ళు దాన్ని నిలబెట్టుకోలేరు.
అంతే. సంపదైనా విలువలైనా ఇంతే. మోషే ధర్మశాస్త్రమిచ్చాడు, కాని దాని వెనుకున్న ఎందుకనేది ఇస్రాయేలీలు పూర్తిగా అర్థం చేసుకోలేకపోయారు. అందుకే దారి తప్పారు.
జాన్ మ్యాక్స్వెల్ కూడా అంటారు కదా, పద్ధతితో పాటు దాని వెనుకున్న విలువను, స్టాండర్డ్ని కూడా నేర్పించాలి అని.
ఇది చాలా ముఖ్యమనిపిస్తుంది. మన అనుభవాలని మనతోనే ఉంచుకోకుండా వాటిని ఎలా అందించాలో కూడా నేర్చుకోవాలి. ఆంబ్రోస్, గ్రెగరీల ఉదాహరణ కూడా ఇదే కదా.
సరిగ్గా చెప్పారు. ఆంబ్రోస్ జ్ఞానం ఆయనతోనే పోయింది. కాని గ్రెగరీ తన సంగీత పద్ధతులను అందరికీ అందుబాటులోకి తెచ్చాడు. అది నిలిచింది.
అంటే సమయమివ్వడం, ఓపిక పట్టడం, కథలు చెప్పడం, కారణాలు వివరించడం, ఇవన్నీ మొదటి మెట్టు.
అవును, ఇదంతా ఎదుగుదలకు సమయం ఇవ్వడంలో భాగమే.
సరే, సమయమిచ్చాం, అనుభవాలు పంచుకుంటున్నాం. ఆ తర్వాత పుస్తకంలో ప్రోత్సాహం గురించి కూడా గట్టిగా చెప్పారు కదా.
అమ్మో, ప్రోత్సాహం, ఎంకరేజ్మెంట్ అంటాం కదా, అది లేకపోతే చాలా కష్టం. మార్గదర్శకత్వంలో అది ప్రాణవాయువులాంటిది.
ప్రాణవాయువా?
అవును, హెబ్రీ పదిలో చెప్పినట్టు ఒకరినొకరు పురికొల్పుకోవాలి. రిక్ గాడ్విన్ అన్న మాట బాగుంది కదా, మనం ఎందుకు పుట్టామో తెలుసుకున్న రోజే మన జీవితంలో రెండవ గొప్ప రోజు అని.
అవును.
ఆ ఎందుకును కనుక్కోవడానికి, ఆ దారిలో నడవడానికి మ్మ్, ప్రోత్సాహం కావాలి.
నిజమే. ప్రోత్సాహం లేకపోతే చాలామంది మధ్యలోనే ఆగిపోతారు కదా. ముఖ్యంగా ఎవరైనా ఫెయిల్ అయినప్పుడు, కింద పడినప్పుడు, అప్పుడు చేయి అందించి లేపడం చాలా ముఖ్యమనిపిస్తుంది.
చాలా చాలా ముఖ్యం. బర్నబా, యోహాను మార్కు ఉదాహరణ చూడండి, అది గుర్తొస్తుంది నాకు.
ఆ, చెప్పండి.
మార్కు ఒకసారి పరిచర్య నుండి వెనక్కెళ్ళిపోయాడు. తర్వాత పౌలు అతన్ని మళ్ళీ తీసుకెళ్లడానికి ఇష్టపడలేదు.
అవును.
కాని బర్నబా ఆయన మార్కులో ఇంకా ఏదో ఉంది అని నమ్మాడు. అతన్ని ప్రోత్సహించాడు, ఇంకో అవకాశమిచ్చాడు. ఆ ప్రోత్సాహమే తర్వాత మార్కు సువార్త రాయడానికి కారణమయ్యింది.
అద్భుతం. అంటే ఫెయిల్యూర్ తర్వాత కూడా వాళ్లలో మంచిని చూడగలగాలి.
అదే నిజమైన ప్రోత్సాహం, వాళ్లను నమ్మడం.
అయితే ఎప్పుడూ పొగడటం అది కూడా కరెక్ట్ కాదేమో. అంటే అవసరమైనప్పుడు తప్పు చెప్తే సరిదిద్దడం కూడా ప్రోత్సాహమేనా?
మంచి పాయింట్ అడిగారు. ప్రోత్సాహమంటే కేవలం భజన చేయడం కాదు. ఒక కొరింతి ఎనిమిది పాయింట్ ఒకటిలో ఏముంది? జ్ఞానం గర్వాన్నిస్తుంది, ప్రేమైతే వృద్ధి కలుగజేస్తుంది.
మ్మ్, ప్రేమతో చెప్పాలి.
ఆంటీ, నిజమైన ప్రేమతో అవతలి వ్యక్తి బాగుపడాలనే ఉద్దేశ్యంతో చెప్పే సూచనలు కూడా ప్రోత్సాహమే. కఠినంగా విమర్శించకుండా ఇలా చేస్తే ఇంకా బెటర్ అని చెప్పడం, తప్పుల నుండి నేర్చుకునే అవకాశమివ్వడం, అది ముఖ్యం.
ఆలిస్ హెచ్ఆర్ కథ గుర్తుందా? ఆఫీసులో అందరి మంచి లక్షణాలు రాసి ఫ్రేమ్ చేసిచ్చింది.
ఆ అవును, అది చాలా బాగుంది. చిన్న విషయమే కాని ఎంత ప్రభావం చూపించిందో చూడండి.
రచయిత్రి తన బులీమియా అనుభవం చెప్పినప్పుడు కూడా బెత్ డెస్లీ అనే వాళ్లు చూపిన ప్రేమ, అంగీకారం ఆమెను నిలబెట్టాయి.
అవును, అలాగే ఆ గట్టర్లో కూర్చున్న యువ ఆరాధనానాయకుడు, అతనికి దొరికిన ప్రోత్సాహం మళ్లీ అతన్ని దేవునివైపు నడిపించింది.
ఇతరులను ప్రోత్సహించడమే కాదు, మనల్ని మనం కూడా ప్రోత్సహించుకోవాలన్నారు కదా, అదెలా?
అది కూడా ముఖ్యమే.
మనమే కొన్నిసార్లు డల్ అయిపోతాం, నిరుత్సాహపడతాం.
అవును.
అప్పుడు మంచి సంగీతం వినడం, కాసేపు ప్రకృతిలో గడపడం, దేవుని వాక్యం చదవడం, ఇవి మనకు శక్తినిస్తాయి. పాస్టర్ టామీ బార్నెట్ చెప్పారు కదా, పరిచర్యలో నిరుత్సాహం పెద్ద శత్రువు అని.
నిజమే.
దాన్ని జయించాలంటే దేవుని వాక్యంతో మనల్ని మనం నింపుకోవాలి. మనం బలంగా ఉంటేనే కదా ఇతరులకు బలమివ్వగలం.
కరెక్ట్. అంటే సమయమివ్వాలి, ప్రోత్సహించాలి. ఇక మూడోది, కలలు దర్శనాలు, డ్రీమ్స్ అండ్ విజన్స్. ఇది కూడా భలే ఇంట్రెస్టింగ్గా ఉంది.
అవును, ఇది కూడా చాలా ముఖ్యం. మెంటరింగ్లో మనకంటూ ఒక స్పష్టమైన దర్శనముండాలి. అలాగే ఇతరులలో ఆ దర్శనాన్ని రేకెత్తించాలి కూడా.
హబక్కూకు రెండులో చెప్పినట్టు.
ఆ అవును, దర్శనాన్ని స్పష్టంగా రాసుకోవాలి. అప్పుడే దాన్ని చూసిన వాళ్ళు ఆ దిశగా పరుగెత్తగలరు, అంటే పనిచేయగలరు. ఆల్బర్ట్ ష్వైట్జర్ చెప్పినట్లు వయసు పెరిగినా మన ఆదర్శాలు ఇంకా స్పష్టంగా మారాలి.
దేవుని పరిమాణంలో కలలు కనాలి అని పాస్టర్ బ్రయన్ హ్యూస్టన్ అన్నారని రాశారు. గాడ్ గ్యాప్ అన్నారు. అదంటే ఏంటి?
గాడ్ గ్యాప్ అంటే మనకున్న శక్తి, మన వనరులు, వీటికి దేవుడు మన ద్వారా చేయగల పెద్ద పనులకు మధ్య ఒక గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్ని మనం శక్తితో పూరించలేం, దేవుని మీద ఆధారపడాలి. ఆయన సహాయంతోనే అది సాధ్యం. అందుకే మన కలలు మన శక్తికి మించి ఉండాలి, దేవుని సామర్థ్యాన్ని చూపించేలా ఉండాలి.
రచయిత్రి ఒకసారి నా కల నెరవేరింది అనుకున్నప్పుడు వాళ్ళైనా ఇంకా పెద్ద కలలు కను అన్నారట.
అవును, ఎందుకంటే సంతృప్తి పడితే అక్కడే ఆగిపోతాం. పెద్ద కలలు కనాలి.
కాని చాలామంది భయపడతారు కదా పెద్ద కలలు కనడానికి, ఫెయిలవుతామేమో అని.
నిజమే, ఆ భయం ఉంటుంది. రచయిత్రి తన టీంని అడిగినప్పుడు కూడా లిమిట్స్ లేకపోతే ఏం చేస్తారు అని చాలామంది చిన్న చిన్న కలలే చెప్పారట. ఫెయిల్యూర్ భయం, కాన్ఫిడెన్స్ లేకపోవడం, ఇవి కారణాలు.
మరి దాన్ని ఎలా అధిగమించాలి?
మనం దేనిమీద ఫోకస్ చేస్తున్నామనేది ముఖ్యం. మన దర్శనం క్రీస్తుతో, ఆయన ఇచ్చిన ఆజ్ఞతో, అంటే శిష్యులను చేయమని చెప్పారు కదా, దాంతో ముడిపడి ఉండాలి. మన లక్ష్యం కేవలం మన సక్సెస్ కాదు, దేవుని ప్రేమను పంచడం. ఆ ఉద్దేశ్యం బలంగా ఉంటే భయాలు తగ్గుతాయి. మదర్ తెరెసా అన్నట్టు ఈ రోజే ప్రారంభిద్దాం.
దర్శనాన్ని రాసుకోవడం, పంచుకోవడం ఎంత ఇంపార్టెంట్ అంటారు?
చాలా ఇంపార్టెంట్. రాసుకుంటే క్లారిటీ వస్తుంది, పంచుకుంటే ఇతరులకు స్ఫూర్తి వస్తుంది, వాళ్లు కూడా అందులో పాలు పంచుకుంటారు. దావీదు గుడి కట్టాలని కలగన్నాడు, కొడుకు సొలోమోన్తో పంచుకున్నాడు, అతను కట్టాడు.
అవును.
గొప్ప లీడర్స్ కలలు కనడమే కాదు, కలలు కనేవాళ్లను తయారు చేస్తారు. మన చేతుల్లో ఉన్నది మనం చెయ్యాలి, కానిది దేవుడు చూసుకుంటాడు. కేవలం పనులు చేయడం కాదు, ఒక ఉద్దేశంతో చేయాలి.
బావుంది. సమయం, ప్రోత్సాహం, దర్శనం, ఇవన్నీ ఉండాలంటే శక్తి కూడా కావాలి కదా, ఎనర్జీ. ఇది నాలుగో విలువ.
ఖచ్చితంగా. శక్తి లేకపోతే ఏమి చేయలేం. ఫిలిప్పీ టూ పాయింట్ థర్టీన్ ప్రకారం మనలో పనిచేసేది దేవుడే, ఆయనే ఆ శక్తిని ఇస్తాడు.
అయితే ఆ శక్తిని మనం కాపాడుకోవాలి, దాన్ని ఇతరులకు పంచాలి కూడా. బెంజమిన్ ఫ్రాంక్లిన్ గాలిపటం కథలాగా శక్తి ఒకరి నుండి ఒకరికి వెళ్తుంది.
లీడర్లో శక్తి లేకపోతే
టీమంతా నీరసపడిపోతుంది. యోహాను పది పదిలో యేసు చెప్పిన సమృద్ధి అయిన జీవమంటే అదే, శక్తితో ఉత్సాహంతో నిండిన జీవితం.
మరి ఈ శక్తిని ఎలా కాపాడుకోవాలి? రోజూ ఎలా రీఛార్జ్ అవ్వాలి?
రోజూ ఆత్మీయ ఆహారం కావాలి. వాక్యం చదవడం, ప్రార్థన, ఆరాధన ఇవి మనల్ని బలంగా ఉంచుతాయి. రచయిత్రి భర్త మార్క్ పాత విశ్వాసుల కథలు చదివి ఇన్స్పైర్ అవుతారని రాశారు.
గతం నుండి నేర్చుకోవడం.
అవును, గతం నుండి నేర్చుకోవడం, ప్రస్తుతం దేవుడిపై ఆధారపడటం. యెషయా నలభై పాయింట్ ముప్పై ఒకటి గుర్తుందా? యెహోవా కొరకు ఎదురుచూచేవారు నూతన బలం పొందుతారు. నిరీక్షణ బలాన్నిస్తుంది.
శారీరక ఆరోగ్యం, ఎక్సర్సైజ్ కూడా ముఖ్యమేనా?
తప్పకుండా. శరీరం, ఆత్మ రెండూ బలంగా ఉండాలి. అలాగే మన చుట్టూ ఉండే కల్చర్, వాతావరణం కూడా మన ఎనర్జీని ఎఫెక్ట్ చేస్తుంది. అందుకే ఒక పాజిటివ్ ఎనర్జెటిక్ కల్చర్ని క్రియేట్ చేయడం లీడర్స్ బాధ్యత.
ఆ కల్చర్లో ఏమేముండాలి?
స్పష్టత ఉండాలి. అంటే దర్శనాన్ని మళ్ళీ మళ్ళీ చెప్పడం, మంచి ఆత్మీయ ఆహారం ఉండాలి, మంచి బోధన, ఆరాధన, ఆనందం ఉండాలి, సృజనాత్మకత ఉండాలి.
ఆనందమన్నారు కదా, అంటే పరిస్థితులు బాగోలేకపోయినా ఆనందంగా ఉండటం ఎలా?
మంచి ప్రశ్న. నెహెమియా ఎనిమిది పదిలో యెహోవా యందలి ఆనందమే మీ బలం అని ఉంది. ఇది పరిస్థితుల నుంచి వచ్చే సంతోషం కాదు.
దేవునితో సంబంధం వల్ల వచ్చేదా?
అవును, దేవునితో మనకున్న రిలేషన్షిప్ నుంచి, ఆయన ఆత్మఫలం నుంచి వచ్చేది. హడ్సన్ టేలర్ చెప్పిన గ్లాస్ కథలాంటిది. గ్లాస్లో ఏదుంటే ఒత్తిడి వచ్చినప్పుడు అదే కదా బయటకొస్తుంది. మనలో దేవుని ఆనందముంటే కష్టాల్లో కూడా అదే బయటకొస్తుంది, మనకు బలాన్నిస్తుంది.
అంటే శక్తి అనేది కేవలం మన ఉత్సాహం కాదు, అది దేవుణ్ణించొస్తుంది. దాన్ని కాపాడుకోవాలి, పంచాలి. శక్తిని విత్తితే శక్తిని కోస్తారన్నట్టు.
అవును. రచయిత్రి స్నేహితురాలు డిప్రెషన్తో బాధపడుతూ తన లైఫ్కి ఒక పర్పస్ ఉందని తెలుసుకున్నాక ఎలా శక్తిని పొందిందో రాశారు. ఉద్దేశ్యం మనకు శక్తినిస్తుంది.
బావుంది. సమయము, ప్రోత్సాహము, దర్శనము, శక్తి, ఈ నాలుగు విలువల గురించి బాగా మాట్లాడుకున్నాం. పుస్తకంలో ఇంకా కొన్ని ఉన్నాయి కదా, ఒత్తిడి, బహిరంగ ద్వారాలు, ఓపెన్ డోర్స్,
ఆ శ్రేష్టత, హ్యూమిలిటీ, వినయం,
ప్రతికూలతను అధిగమించడం, గ్రేటర్ దాన్ అడ్వర్సిటీ, వీటి గురించి కూడా కొంచెం చెప్తారా?
తప్పకుండా. నిజానికి ఇవన్నీ ఒకదాంతొకటి కనెక్ట్ అయ్యుంటాయి. ఉదాహరణకు ఒత్తిడి అంటే కష్టాలు వచ్చినప్పుడు యాకోబు ఒకటి పాయింట్ రెండు ఐదు ప్రకారం దాన్ని ఆనందంగా తట్టుకోవాలి. అలా తట్టుకోవాలంటే మనకు ఇంతకుముందు చెప్పుకున్న శక్తి, ప్రోత్సాహం కావాలి.
నిక్ వుజిషిక్ లాంటి వాళ్ల జీవితాలు గొప్ప ఉదాహరణ.
అలాగే బహిరంగ ద్వారాలు అంటే ఓపెన్ డోర్స్.
అంటే మనం ఇతరులకు అందుబాటులో ఉండటం, అప్రోచబుల్గా ఉండటం, నిజాయితీగా, ట్రాన్స్పరెంట్గా జీవించడం. యేసులాగా మన జీవితాలు తెరిచిన పుస్తకంలా ఉండాలి. దీనికి వినయం చాలా అవసరం.
హ్యూమిలిటీ.
అవును, మనం గొప్ప అనుకోకుండా ఇతరులకు సేవ చేయడానికి సిద్ధంగా ఉండాలి. మోషే, హడ్సన్ టేలర్ లాంటి వాళ్ళు వినయానికి మంచి ఉదాహరణలు.
ఇక శ్రేష్ఠత, ప్రతికూలతను అధిగమించడం.
మనం చేసే ప్రతి పనిలో, చిన్నదైనా పెద్దదైనా, దేవుని మహిమ కోసం ఎక్సలెన్స్తో చేయాలి. సొలొమోను గుడి కట్టినప్పుడు, దావీదు ఆరాధన ఏర్పాటు చేసినప్పుడు చూపిన శ్రద్ధ, శ్రేష్ఠత మనకు ఆదర్శం. ఇక ప్రతికూలతలను ఎదుర్కోవడమంటే మన పోరాటం కేవలం మనుషులతో కాదు, ఆత్మీయ శక్తులతో అని గుర్తించడం. రెండు కొరింథీయ టెన్లో చెప్పినట్టు ఐక్యతతో, దేవుని శక్తితో ఆ శత్రువుని ఎదుర్కోవాలి. దీనికి కూడా దర్శనం, నమ్మకం కావాలి.
అంటే ఈ విలువలన్నీ ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయన్నమాట. ఒకటి లేకపోతే ఇంకొకటి కష్టం.
సరిగ్గా చెప్పారు. ఎఫెక్టివ్ మెంటరింగ్ అంటే ఈ విలువలన్నిటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్లడం. ఇది కేవలం కొన్ని టెక్నిక్స్ కాదు, మన క్యారెక్టర్లో, మన రిలేషన్షిప్స్లో మార్పు.
ఇతరుల జీవితాల్లో నిస్వార్థంగా ఇన్వెస్ట్ చేయడం.
అవును, మన విశ్వాసాన్ని, విలువలను, అనుభవాలను వారికి అందించడం. ఇదంతా దేవునితో మనకున్న పర్సనల్ రిలేషన్షిప్ మీద ఆధారపడి ఉంటుంది.
అద్భుతంగా ఉంది. ఈరోజు మనం మార్గదర్శకత్వంలో సమయమెంత ముఖ్యమో, ప్రోత్సాహం శక్తి ఏంటో, స్పష్టమైన దర్శనం, ఎనర్జీ ఎలా కావాలో, ఇంకా ఒత్తిడిని తట్టుకోవడం, అందుబాటులో ఉండటం, శ్రేష్టత, వినయం, ఆత్మీయ పోరాటాలు, ఇలా చాలా విషయాలు తెలుసుకున్నాం.
అవును, ఇవన్నీ ఆచరణలో పెట్టటం కొంచెం కష్టమే అనిపించొచ్చు, కాని ప్రయత్నించాలి. చిన్న చిన్నగా మొదలుపెట్టొచ్చు. మన చుట్టూ ఉన్నవాళ్లను గమనించటం, వాళ్లకు అవసరమైనప్పుడు ఒక చిన్న మాట చెప్పటం, మన అనుభవాలు చెప్పటం, ఇవన్నీ కూడా మెంటరింగ్లో భాగమే.
ముగించే ముందు వింటున్న వారి కోసం ఒక ఆలోచన వదిలిపెడదాం.
తప్పకుండా.
ఈ చర్చ విన్న తర్వాత మీ జీవితంలో లేదా మీ నాయకత్వంలో ఇతరులకు మార్గనిర్దేశం చేయడంలో గాని, ఇతరుల నుండి నేర్చుకోవడంలో గాని ఏ ఒక్క విలువను పెంపొందించుకోవడం ఇప్పుడు మీకు అత్యంత ముఖ్యమనిపిస్తోంది? దానిపై దృష్టి పెట్టి దాన్ని ఆచరణలో పెట్టడానికి మీరు ఏ చిన్న అడుగు వేయగలరు? దీని గురించి ఆలోచించండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.